అందరికీ నమస్కారం. Welcome to news local. Kapileswaram మండలంలో వెలుగు చూస్తున్న మతి స్థిమితం లేని నున్నా నరేష్ హత్య కేసు నిందితులను అంగర పోలీసులు శనివారం మీడియా ముందు ప్రవేశపెట్టారు. మండపేట సీఐ శ్రీధర్ కుమార్ కథనం ప్రకారం హతుడు నున్నా నరేష్ అంగర గ్రామంలో గల ఎన్టీఆర్ కాలనీలో నివాసం ఉంటున్నాడని, అతడు ప్రతి ఒక్కరితో ఘర్షణ పడేవాడని సీఐ తెలిపారు. దీంతో అతని భార్య పిల్లలు విడిచిపెట్టి వేరే చోట నివాసం ఉంటున్నారన్నారు. హతుడు ఇంటి వెనకాలే నివాసం ఉంటున్న గుత్తుల పోతురాజు తండ్రితో తరచూ ఘర్షణ పడుతుండటంతో ఈ నెల పదిహేనవ తేదీన పోతురాజు తన స్నేహితులు నెల్లి శ్రీను, కోనాల రాంబాబు, మాతా శ్రీను, దాయం రాంబాబుల సహాయంతో సర్వే కర్రలతో కొట్టి హత్య చేశారని సీఐ వివరించారు. హతుని సమీప బంధువులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైందన్నారు. నిందితులు వీఆర్ఓ ఎదుట లొంగిపోవడంతో ఆలమూరు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా పద్నాలుగు రోజు రిమాండ్ విధించినట్లు సీఐ తెలిపారు. ఈ సమావేశంలో ఎస్ఐ అందే పరదేశి, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఇలాగే చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు. అతన్ని లేపేయాలని నిర్ణయించుకుని అతను తన యొక్క స్నేహితులైనటువంటి నెల్లి శ్రీను, మాతా శ్రీను, రాంబాబు, ఇంకో రాంబాబు, దాయం రాంబాబు మొత్తం నలుగురితో కలిసి సోమవారం పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు రాత్రి మార్నింగ్ గొడవ అయింది. అదే రోజు రాత్రి తన స్నేహితులు తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళి అక్కడ గొడవ పడి అతనితో అతన్ని ఇతను వీళ్ళు ఈ ఈలకర్రలు సెంటరింగ్ ఉపయోగించే ఈలకర్రలు రాడుతో కలిసి కొట్టడం జరిగింది. అతను గట్టి కేకలేసిన సాధారణంగా ఇతను ఎవరితో గొడవ పడినా వాళ్ళు వచ్చి కొట్టేయడం జరిగేది. దాని చుట్టుపక్కల వాళ్ళు మామూలుగా గొడవ అనుకున్నారు, కొట్టేసి వెళ్ళిపోయారు వీళ్ళు. కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత తర్వాత ఆ యొక్క క్రమంలో కూడా వీళ్ళకి కూడా దెబ్బలు తగలడం జరిగింది. ముగ్గురు కూడా చిన్న చిన్న ఇంజరీస్ అయినాయి. తర్వాత రోజు అంటే పదహారో తారీఖు పొద్దున్న చూస్తే అతను చనిపోయి ఉన్నాడు. ఇతను చనిపోయిన విషయము వాళ్ళ బ్రదర్ యొక్క నున్న రమేష్ అని ఉంటాడు, అతను పిలిచి అతను చెప్పడం జరిగింది. అతను ఈ యొక్క చనిపోయిన అతనటువంటి భార్య అత్తమామగారు కబురు పెడితే వాళ్ళు రావడం జరిగింది. అయితే వాళ్ళు ఎవరో కూడా ఏమీ ఆర్థికంగా ఏమీ చేయలేని స్థితిలో ఉంటే ఈ వీళ్ళు అన్నయ్య దహనం చేసేద్దామంటే డబ్బులు లేవంటే ఊరు వాళ్ళు వాళ్ళకి డబ్బులు పోగేసేస్తే మహాప్రస్థానం బండిని పిలిపించి దాని ద్వారా వాళ్ళ అన్నయ్య తీసుకెళ్ళి దహనం చేయడం జరిగింది. ఈ విషయము ఎవరు కూడా మనకి సమాచారం చెప్పలేదు. తర్వాత ఆ తండ్రికి, అమ్మాయి తండ్రికి తెలిసి కొట్టి చంపారని తెలిసింది. దాని మీద వాళ్ళ పెద్దల యొక్క డైరెక్షన్ మీద అతను వచ్చి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. అతని ఫిర్యాదు మీద మేము ఎంక్వైరీ చేసి విచారించగా ఈ గుత్తుల పోతురాజు అతని స్నేహితులైనటువంటి నలుగురితో కలిపి ఈ నేరం చేసినట్టు తెలిస్తే వాళ్ళని నిన్న వాళ్ళు ఈ గ్రామ విఆర్ఓ దగ్గరికి వెళ్ళి సరెండర్ అయ్యారు. మేమేమే నేరం చేస్తే పోలీసులు తిరుగుతున్నారని. దాని మీద విఆర్ఓ గారు వాళ్ళందరినీ పోలీసులు సరెండర్ చేస్తే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళు ఈ నేరానికి ఉపయోగించినటువంటి ఆయుధాలను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు గౌరవనీయులైన కోర్టు వారికి రిమాండ్ కోరుతూ పంపించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో ఈ సమాచారం ఇవ్వకుండా బాడీని తగలబెట్టినందుకు కూడా వారి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.